రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కాంగ్రెస్ ప్రభుత్వం విధ్వంసం చేస్తోందని కరీంనగర్ భారాస ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో తనను గెలిపిస్తే ఐదేళ్లలో చేయబోయే అభివృద్ధి పనులను కరీంనగర్లో వివరించారు. రాష్ట్రంలో కరెంటు సరిగా లేక రైతుల మోటార్లు కాలిపోతున్నాయన్న వినోద్ కుమార్ మళ్లీ ఇళ్లలోకి ప్రజలు ఇన్వర్టర్లు కొంటున్నారని అన్నారు. కరీంనగర్కు బండి సంజయ్ ఏం చేశారో చెప్పాలన్న ఆయన ప్రజలు అభివృద్ధి కోరుకుంటారా, విధ్వంసం కోరుకుంటారా అని ప్రశ్నించారు.
అభివృద్ధి కోసం ఓటేస్తారా, విధ్వంసం ఓటేస్తారా అని చెప్తున్నా. విధ్వంసం రెండు జాతీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, బీజేపీకి విధ్వంసానికే వాళ్ళ చిరునామాలు. ఎందుకు చెప్తున్నట్టు ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నంటే, తెలంగాణలో గ్రామీణ ఆర్థిక వ్యవస్థను ఇలా విధ్వంసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. నీళ్లు లేవు, కరెంటు లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, అనాలోచితంగా ప్రవర్తిస్తున్నారు. రైతు బంధు ఎప్పుడు ఇవ్వాలండి రైతులకి? విత్తనాలు కొనుక్కోవడానికి, ఒక డిఏపి బస్తా కొనుక్కోవడానికి, ఒక యూరియా బస్తా కొనుక్కోవడానికి, దున్నడానికి పైసలు కావాలి రైతుకు. రైతు బంధు వీళ్ళు ఎప్పుడు ఇచ్చిందండి? కోతలు కోసి రైతు వడ్లు అమ్ముకునేటప్పుడు వీళ్ళు పైసలు ఇచ్చారు. కరెంటు ఇరవై వేల మెగావాట్లు ఉన్నది అలా కరీంనగర్ తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు ఉంటే ఇలా ఇరవై వేల మెగావాట్లు ఉన్నది. కరెంటు ఎందుకు పోతుందండి? కరెంటు ఎందుకు పోతుంది? పని చేయక, పని చేపియలేక ఇలా కరెంటు పోతుంది.